దైవ బలము కలిగి లేకపోతే కలిగేటువంటి నష్టాలు ఏంటి అంటే ప్రసంగి ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము, మనుషులు భయము విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేయుదురు. దేవుని యందు భయము మనకు లేకపోతే మనము మనము ఈ యొక్క భయాన్ని విడిచి దుష్క్రియలు నిత్యము చేసేటువంటి వారంగా ఉంటాము. అదేవిధంగా యెషయా అరవై ఐదవ అధ్యాయము మూడవ వచనం చూసినట్లయితే, వారి తోటలలో బల్యర్పణములు అర్పించుదురు, ఇటుకల మీద ధూపము వేయుదురు, నా భయము లేక నాకు నిత్యము కోపము కలగచేయు చుందురు అని వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క భయము లేకుండా ఎక్కడ పడితే అక్కడ అర్పణలు అర్పిస్తూ మనము దేవునికి కోపము తెచ్చి తెప్పించేటువంటి వారంగా ఉంటాము. కనుక దేవుని యొక్క భయము లేనటువంటి వారంగా కాకుండా దేవుని యందు భయము కలిగి దేవునికి కోపము తెప్పించకుండా ఈ లోకంలో జీవిద్దాము. దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.